Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడు. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి కవితారెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారండి. పదవ తారీఖు ఎనిమిదవ తారీఖు జన్మించారు. పదవ తారీఖు ఎనిమిదవ నెలలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారు కవితారెడ్డి గారు. సో ఆ హైట్ వచ్చేసి అమ్మాయిది ఫైవ్ పాయింట్ సిక్స్ అండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ కేజెస్ ఉంటారు. హైదరాబాద్లో ఉంటారండి. అమ్మాయికి పిల్లలు అయితే లేరు. ఉండేది హైదరాబాద్ మెహిదీపట్నంలో ఉంటారు. ఈ అమ్మాయికి కూడా కవితారెడ్డి గారికి కూడా విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. ఒకవేళ ఇల్లరికం సంబంధమైన రెడ్డిస్లో ఎవరైనా ఉంటే ఈ అమ్మాయి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. లేదు మా దగ్గరికి తీసుకెళ్తాం పెళ్లి చేసుకుని అంటే రెడ్డి క్యాస్ట్లో ఎవరైనా ఉంటే, అదే రెడ్డి కమ్యూనిటీలో ఎవరైనా ఉంటే సేమ్ ఒక మంచి జాబ్ అయి ఉండాలి. ఖచ్చితంగా జాబ్ చేస్తూ ఉంటే హైదరాబాద్ లోకల్లో ఈ అమ్మాయి చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అండ్ ఎవరైనా అంటే బీసీలోనైనా పర్వాలేదంటే కొంచెం గవర్నమెంట్ జాబ్ కానీ అలా ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఆ అబ్బాయి పేరు మణికంఠ. వయసు వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో జన్మించారు మణికంఠ గారు. ఆరవ తారీఖు ఏడవ నెలలో జన్మించారు. చదువు వచ్చేసి అబ్బాయిది బీటెక్, జాబ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. One lakh salary, monthly income one lakh అండి అబ్బాయిది. కులం వచ్చేసి చౌదరీసు. అబ్బాయిది ఫ్యామిలీ మొత్తం రాజమండ్రి అండి. జాబ్ పర్పస్లో అబ్బాయి హైదరాబాద్లో ఉంటున్నారు. అబ్బాయి ఓన్లీ జాబ్ కోసం హైదరాబాద్లో ఉంటున్నారు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారండి. సో ఇద్దరు సిస్టర్లు పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. మణికంఠకు ఇద్దరు సిస్టర్లు ఉన్నారు, వాళ్లకు మ్యారేజెస్ కూడా అయిపోయాయండి. రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.